Hello friends, welcome back to Aruna sweet home. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇది వచ్చేసి కనుమ పండుగ రోజు అండి. మేము కనుమ పండుగ రోజు ఆఫ్టర్నూన్ వచ్చేసి లక్నవరం వెళ్తున్నాము. లక్నవరం ఇంతకుముందే నేను ప్రీవియస్ వీడియోలో కూడా చూపించాను, చాలా బాగుంటుంది. ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఫ్యామిలీతో, చెల్లి వాళ్ళు అందరం కలిసి వెళ్తూ ఉన్నామన్నమాట. ఇంకా మాకు ఆఫ్టర్నూన్ అంతా లీజర్ అన్నమాట, అంటే ఏం పనులు లేవు. సరే ఎక్కడికైనా బయటకి వెళ్దాము అనుకొని అప్పటికప్పుడు అనుకున్నామన్నమాట లక్నవరం వెళ్దాము అనేసి. ఇంకా చెల్లి వాళ్ళ కారు, ఇంకా మా కారు ఉంది కదా, ఇంకా కారులోనే వెళ్ళేద్దాము అనేసి అనుకున్నాము. ఇంకా మేమైతే అన్ని ఫుడ్ కూడా ఇక్కడే ప్రిపేర్ చేసుకొని వెళ్తున్నామన్నమాట. అమ్మ చికెన్ చేసింది, ఇంకా స్పెషల్గా బగారా రైస్ చేసిందనమాట, చికెన్ మటన్ అది చేసుకొని ఇంకా ఫుడ్ కూడా అక్కడే తిందాము అనేసి బ్రేక్ఫాస్ట్ అయితే ఇంట్లో చేసుకున్నాము. ఇంకా పిల్లలు వెయిటింగ్ అనమాట మా కోసం. మొత్తం పిల్లలు రెడీ అయిపోయి కిందికి వెళ్ళిపోయారు. ఇంకా మేము రెడీ అయ్యి బాక్స్ అదంతా తీసుకొని అమ్మ, నేను, చెల్లి చివరిగా వెళ్తూ ఉన్నాము. ఏంటంటే ఫ్యామిలీతో సరదాగా ఇలా అప్పుడప్పుడు బయటికి వెళ్తూ ఉంటాం కదా. ఇంకా ఈసారి వచ్చేసి అమ్మ వాళ్ళని కూడా తీసుకెళ్ళొచ్చు, ఇంకా టైం ఉంది కదా ఒకరోజు అనేసి అప్పటికప్పుడు అనుకున్నామన్నమాట ఎక్కడికైనా వెళ్దాము అనేసి. ముందైతే రామప్ప అనుకున్నాము. ఇంకా రామప్ప కంటే మాకు పండగలు లేవు, మళ్ళీ టెంపుల్లో కూడా వెళ్ళకూడదు కదా, అందుకనేసి అప్పటికప్పుడు లక్నవరం అయితే వెళ్దాము అనుకొని వెళ్తూ ఉన్నాము. చూసారా గుట్టలు, పచ్చని పొలాలు, చాలా బాగుందండి. వెళ్ళే వేలో కూడా మనకి అక్కడ కూడా వెజిటేబుల్స్ అనేవి అప్పుడు తెంపి మనకి ఇస్తున్నారనమాట. అప్పుడే కోసి అమ్ముతూ ఉన్నారు. చాలా బాగా అనిపించింది. క్యారెట్, అన్ని రకాల కూరగాయలు కూడా మనకి దారిలో దొరుకుతూ ఉంటాయి. ఫ్రెష్గా అప్పుడే కొనుక్కోవచ్చు అనమాట. ఇంకా ఇలా వెళ్ళే దారిలో పచ్చని పొలాలు, ఇలా పెద్ద పెద్ద చెట్లు, చాలా బాగా అనిపించింది.
ఇప్పుడు నాట్లు వేశారు కాబట్టి మనకి ఇలాంటి పచ్చని పొలాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ టైం కాబట్టి అందరికీ ఆకలేస్తుంది. కాసేపు ఆగుదాము ఎక్కడైనా అనుకున్నాము, కానీ అక్కడికే వెళ్దాము. ఇంకా ఏంటంటే లక్నవరంలో విజిటింగ్ టైం వచ్చేసి ఫైవ్ థర్టీ వరకు క్లోజ్ చేస్తారు. ఇంకా అందుకనేసి ఇలా హడావుడిగా వెళ్ళిపోతూ ఉన్నామన్నమాట. కానీ వెళ్ళే దారిలో మాత్రం సీనరీస్ అయితే సూపర్గా ఉన్నాయి, చాలా బాగా అనిపించాయి. మనం బయటికి వెళ్ళేదే ఆహ్లాదంగా కొంచెం ఎంజాయ్ చేయడం కోసం కదా. ఇంకా చూసారా, నేను కొన్ని క్లిప్పింగ్స్ అయితే తీశాను. వెదర్ని వచ్చేసి చాలా బాగా అనిపించింది. ఇలా అప్పటికప్పుడైతే అనుకున్నామండి. అమ్మ లంచ్ అయితే ప్రిపేర్ చేసింది. ఇంకా ఇంట్లో ఎందుకులే తినడము అనేసి లంచ్ కూడా బాక్స్లో పెట్టేసుకొని మేము లక్నవరంలోకి అక్కడికే వెళ్ళి తినేసామన్నమాట. ఇంకా పెద్ద ప్రిపరేషన్ అయితే ఏం లేదు, అప్పటికప్పుడు అనుకున్నాం కాబట్టి లంచ్ ఒకటి మాత్రం పెట్టేసుకొని వెళ్తూ ఉన్నాము. ఇంకా అందరికీ అక్కడే తినేయచ్చు అన్నట్టుగా. నాకు పచ్చని పొలాలు చాలా బాగా అనిపించేసి తీసానండి. బోర్గా అనిపిస్తే స్కిప్ చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా అంతే, అమ్మ వాళ్ళతో కలిసి వెళ్తున్నాం కాబట్టి చాలా హ్యాపీగా ఉంది. ఒక కార్లో అంతా పిల్లలు నాన్న కూర్చున్నారు. ఇంకా మేమేమో చెల్లి వాళ్ళ కార్లో కూర్చున్నాము. అమ్మ నేను చెల్లి కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నామన్నమాట. ఇంకా ఇది వచ్చేసి లక్నవరం అయితే వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే ఆ రోజైతే చాలా జనాలు ఉన్నారనమాట. ఇది వచ్చేసి అక్కడ ఒక చిన్న పార్క్ కూడా ఓపెన్ అయింది, చాలా బాగుందండి. ఇంకా టికెట్స్ కూడా తీసుకోవాలి ఇక్కడ లోపలికి వెళ్ళాలి అంటే. మాకేంటంటే లేట్ అవుతుంది అన్నట్టుగా మేమైతే ఇంకా ఇప్పుడైతే వెళ్ళట్లేదు, మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు వెళ్దామనేసి అనుకున్నాము. ఇక్కడ ఎందుకు ఆఫ్ చేశారు అంటే ఒక టెన్ ట్వంటీ కార్లను పంపిస్తున్నారు, మళ్ళీ వాళ్ళు తిరిగి వచ్చాక మిగతా వాళ్ళని పంపిస్తున్నారనమాట. ఎందుకంటే అక్కడ బ్రిడ్జ్ పై కూడా చాలా జనాలు అయిపోతారు ఒకసారి అనేసి ఇలా కొంత కొంతమంది కార్లని పంపిస్తూ ఉన్నారనమాట. ఇంకా షీరో చూసారా, నేను కార్ బయట నుంచి వీడియో తీస్తున్నాను, బయటికి వస్తా అన్నట్టుగా చూస్తూ ఉందన్నమాట అది. ఇంకా ఒక పది కార్లను అయితే పంపిస్తూ ఉన్నారు ఇప్పుడు. ఒకసారి టెన్ ఒకసారి టెన్ అలా పంపిస్తున్నారు. లోపలికి వెళ్ళిన వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత లోపల పార్కింగ్ కూడా ఉంది. కాకపోతే కొంతమంది కార్ బయటనే పెట్టేసుకొని కూడా వెళ్తూ ఉన్నారు. కానీ చాలా లాంగ్ ఉంటుందండి లోపలికి. మనం వెళ్ళాలి అనుకుంటే కార్ లోపల కూడా పార్క్ చేసుకోవచ్చు, ప్లేస్ అయితే ఉంది. కాకపోతే ఒకేసారి జనాలు ఎక్కువ అవుతారు అన్నట్టుగా సెక్యూరిటీ వాళ్ళు అయితే అక్కడ ఆపుతూ ఉన్నారు. కొంత కొంతమందిని పంపిస్తూ ఉన్నారనమాట. మొత్తానికి.
ఫ్యామిలీతో సరదాగా ఇలా బయటకు వెళ్తే చాలా బాగుంటుంది కదండి. ఇంకా అప్పటికప్పుడు అనుకోని ప్రయాణం కాబట్టి చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలైతే. కాకపోతే మేము ఇంతకుముందు త్రీ ఫోర్ టైమ్స్ చూసాము లక్నవరం. ఏంటంటే కాసేపు అలా సరదాగా ఉంటుంది అనేసి ఫ్యామిలీతో వెళ్దాము అనేసి అప్పటికప్పుడు అనుకొని వెళ్తూ ఉన్నాము. కొంచెం long trip వేద్దాము అనుకొని ఇలా అయితే ప్లాన్ చేసుకున్నాం అన్నమాట. పైన అయితే మొత్తం గుట్టలోకి వెళ్ళినట్టు పెద్ద అడవి అన్నమాట, అడవిలాగా ఉంటుంది. ఇంకా అడవిలోకి వెళ్ళినట్టుగానే రెండు వైపులా బాగా విపరీతంగా చెట్లు అవైతే చాలా ఉన్నాయన్నమాట. కొంతమంది అయితే కార్లు బయటే పార్క్ చేసుకొని నడుచుకుంటూ కూడా వెళ్తూ ఉన్నారు. కానీ నడవడానికి మాత్రం చాలా లాంగ్ ఉంటుంది. మేము మెల్లగా కార్లోనే వెళ్తూ ఉన్నాము. చూసారా ఇలా దట్టంగా ఉందో, అడవిలాగుందనమాట. రెండు వైపులా అడవి మధ్యలోనే మనకి వాటర్ అనేది ఉంటుంది, లక్నవరం చెరువు అనేది ఉంటుంది. దానిపై ఉండే బ్రిడ్జ్ చాలా బాగుంటుంది. వర్షాకాలంలో అయితే వర్షం పడిన వాటర్తోనే ఆ వంతెనకి వాటర్ అనేవి తగులుతాయంట, అంత బాగా వచ్చేస్తాయంట దాంట్లోకి వాటర్. వర్షాకాలంలో అయితే మనకి ఇలా టూరిజం వల్లనే మనకి పర్మిషన్ అనేది ఉండదంట. మామూలు అప్పుడైతే వెళ్ళొచ్చు, సమ్మర్లో అయినా ఇంకా ఎప్పుడైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు వెళ్ళొచ్చు. అప్పుడు కూడా పంపిస్తారంట, కానీ చాలా తక్కువ మంది వెళ్తా వెళ్తూ ఉంటారంట. మనకి వాటర్ అనేది వంతెనకి తగులుతూ ఉంటాయి. మెయిన్ ఇక్కడ మనము చూడ్డానికి వంతెన చూడ్డానికే వెళ్తాం కదా. ఇప్పుడైతే మేము ఇంతకుముందు వెళ్ళినప్పుడు ఒకటే బ్రిడ్జ్ ఉండే, ఇప్పుడైతే చా రెండు బ్రిడ్జిలు అనమాట. ఒకవైపు వెళ్ళడానికి, మరొక వైపు కిందకి దిగడానికి ఉంది. చాలా బాగా అనిపించింది. ఇంకా మొత్తానికి కార్లు అయితే పార్క్ చేసేసాము. ఇంకా రోడ్ పై నడుచుకుంటూ వెళ్తూ ఉన్నామన్నమాట. చూసారా, పార్కింగ్ అయితే చాలా బాగుందండి. అసలు చాలా కార్లు కూడా వచ్చాయి. కొంతమంది బయటే పెట్టుకుంటున్నారు తెలియక. మేమైతే లోపల వరకు వచ్చేసి కార్ అయితే పార్క్ చేసుకున్నాము. ఇంకా రోడ్పై ఇలా షీరోని కూడా ఇంట్లో వదిలేసి వద్దామంటే రోజంతా అరుస్తూనే ఉంటుంది. అందుకనేసి షీరోని కూడా అప్పటికప్పుడు తీసుకొని అయితే వెళ్తూ ఉన్నాము. ఎంత ప్రాబ్లం ఏం అవ్వలేదు, పిల్లలైతే పట్టుకున్నారు షీరోని. కాకపోతే చూసే జనాలు మాత్రం కొంచెం భయపడ్డారనమాట. ఎందుకంటే అది డాగ్ కాబట్టి కొంచెం భయపడ్డారు. మేమైతే దాన్ని కూడా లక్నవరం చూపించాము.
ఇలా రోడ్పై నడుచుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ వెళ్తూ ఉన్నాము. చూసారా, జనాలు అయితే చాలా ఉన్నారు. ఇంకొకటి మాస్క్ కూడా అస్సలు వేసుకోవట్లేదండి. మేమైతే అప్పుడప్పుడు ఇంకా తప్పదు అన్నట్టుగా మాస్క్ అయితే వేసుకున్నాము. కానీ మన జాగ్రత్తలో మనం ఉంటూ ఇలా తిరగడం అయితే బెటర్ కదా. ఇలా అప్పుడప్పుడు మాస్క్ వేసుకుంటూ మేమైతే జాగ్రత్తగానే వెళ్తూ ఉన్నాము. ఇంకా లోపలికి ఎంట్రీ టికెట్ ఉంటుందన్నమాట. మనము బ్రిడ్జ్ ఎక్కడానికి ఎంట్రీ టికెట్ అనేది తీసుకోవాలి ఇక్కడ. ఇంకా మా వారు వెళ్ళి టికెట్స్ అనేవి తీసుకొని వస్తున్నారు. చూసారా, అడల్ట్స్కి ఏమో టెన్ రూపీస్, చిల్డ్రన్స్కి ఏమో ఫైవ్ రూపీస్ అనమాట. చాలా తక్కువగానే ఉంది టికెట్ వచ్చేసి. కానీ ఒంటరిగా వెళ్ళే కంటే కొంచెం ఫ్యామిలీతో వెళ్తే వైపే వస్తున్నారు. ఏంటంటే అటు కొంచెం లాంగ్గా ఉంది, మనకి కార్ పార్క్ చేసుకున్న దగ్గరికి లాంగ్ అవుతుందనేసి చాలామంది ఇటువైపు కూడా వస్తున్నారు. బ్రిడ్జ్ ఏంటంటే మధ్యలోకి వెళ్ళగానే కదులుతున్నట్టుగా అయిపోనిపించింది. ఏంటో భయంలాగా అనిపించింది. కానీ ఏంటంటే వెయిట్ అనేది ఎక్కువైపోయినప్పుడల్లా అది ఊగుతూ ఉంది బ్రిడ్జ్. వాటర్ పై ఉంది కాబట్టి కొంచెం భయంగానే అనిపిస్తుంది. కానీ చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాం. మేము ఇంతకుముందు వెళ్ళినప్పుడైతే మరీ ఇంత జనాలు అయితే లేరండి, కొంచెం ఖాళీగానే ఉంది. మరి రెండో బ్రిడ్జ్ కూడా ఉంది, కాకపోతే అందరు ఇటువైపే వస్తున్నారు. అలా రావడం వల్ల ఏంటంటే కొంచెం వెయిట్ ఎక్కువగా అయిపోయి బ్రిడ్జ్ అనేది ఊగుతూ ఉంది. చూసారా వ్యూ ఎంత బాగుందో. చుట్టూ మనకి గ్రీనరీ ఉంటుంది, మధ్యలో వచ్చేసి వాటర్ ఉంటుంది. ఈ వాటర్లో ఈ బ్రిడ్జ్ అనేది ఉంటుంది. ఇంతకుముందు వెళ్ళినప్పుడైతే మేము బోటింగ్ కూడా చేసాము. కాకపోతే మేము వెళ్ళడము లంచ్ టైంలోకి వెళ్ళాము. ఇంకా లంచ్ తినకుండానే ఇవన్నీ చూస్తున్నాం కదా, ఇంకా పిల్లలకి అందరికీ ఆకలేస్తుంది. బోటింగ్ అయితే ఏం చేయలేదండి. నార్మల్గా అయితే ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత ఏంటంటే ఫైవ్ థర్టీ వరకే క్లోజ్ చేస్తారు కదా, మాకు వెళ్ళడానికి టూ అవర్స్ అలా పట్టింది. ఇంకా క్లోజ్ చేస్తారనేసి ఫస్ట్ అయితే చూస్తూ ఉన్నాము, వాటర్ అనేది చూస్తూ ఉన్నాం అన్నమాట.
సన్సెట్ చూసారా, వాటర్లో పడుతుంది. ఇంకా ఈవినింగ్ వరకు మాకు ఇక్కడే టైం అనేది సరిపోయింది. కొంచెం చీకటి పడేంత వరకు, చలికాలం కాబట్టి త్వరగా చీకటి పడుతూ ఉంది. చీకటి పడేంత వరకు మేము అక్కడే స్పెండ్ చేసాము. ఇంకా షీరో చూసారా, మొత్తం వాటర్లోనే ఆడుతూ ఉంది. తనకి షీరోకి వాటర్ అంటే చాలా ఇష్టం, చాలా ఎంజాయ్ చేస్తుంది వాటర్ అంటే షీరో. మా వారు కాసేపు షీరోని వాటర్లోకి అలా వదులుతూ ఉన్నారు, అది కూడా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంది. మేము ఎక్కడికి వెళ్ళినా షీరో మాతో పాటే ఉంటుందండి. ఏంటంటే ఇంటి దగ్గర వదిలేసి వెళ్ళలేము, అది అరుస్తూ ఉంటే కొంచెం బాధగా అనిపిస్తుంది. అందుకే కొంచెం కష్టమైనా పర్లేదు షీరోని మాతో పాటే తీసుకెళ్తాము. ఇంకా ఇప్పుడు వచ్చేసి వెళ్తూ ఉన్నాము.
ఈ కరోనా టైంలో కూడా ఇప్పుడైతే ఏం కరోనా లేదు, అందరు మాస్కులు వేసుకొని నార్మల్గానే తిరుగుతూ ఉన్నారు. మాకైతే ఎక్కడ వినిపించట్లేదు, టీవీ చూస్తేనే తెలుస్తుంది కరోనా ఉంది అనేసి. బయట అయితే ఎక్కడ అనిపించట్లేదండి. ఇంకా మేము కూడా కొంచెం భయపడుతూ మాస్కులు వేసుకొని ఒక్కొక్కసారి తీసేస్తూ అలా మా ట్రిప్ అయితే కంప్లీట్ చేసేసాము. చూసారా సన్సెట్ ఎంత బాగుందో, చ వాటర్లో పడుతూ ఉంది కదా, చాలా బాగా అనిపించింది. ఇంకా బిట్టు కూడా కాసేపు షీరోని అలా తిప్పుతూ ఉన్నాడనమాట. ఇంకా రిటర్న్ అయితే వెళ్తూ ఉన్నాము. చూసారా అక్కడ బ్రిడ్జ్ అనేది కనిపిస్తూ ఉంది మరొకటి, అది కూడా చాలా లాంగ్ ఉందండి. అందుకని మేము కూడా అటువైపు వెళ్ళకుండా వచ్చిన దారినే మరి అదే దారిలోనే వెళ్తూ ఉన్నాము. ఇంకా షీరో కూడా నడవాలి కదా, ఇంకా జనాలు అయితే వస్తూ ఉన్నారు. ఇంకా ఆ టైంకి కూడా వచ్చేసి ఫైవ్ అలా అవుతుంది, అయినా కూడా వస్తూనే ఉన్నారు జనాలు. ఇంకా మేము లంచ్ చేయాలి కాబట్టి త్వరగానే వెళ్ళిపోతూ ఉన్నాము, రిటర్న్ అనేది వెళ్ళిపోతూ ఉన్నాం అన్నమాట. చూసారా దారిలో కూడా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. ఇలా పిక్స్ తీసుకుంటూ కొంచెం భయపడుతూ కొంచెం ఎంజాయ్ చేస్తూ బ్రిడ్జ్ పై అయితే నడుస్తూ ఉన్నాము. వాటర్ పైన బ్రిడ్జ్ కాబట్టి కొంచెం భయం అయితే వేస్తుంది, కానీ ఎంజాయ్ కూడా చేస్తాము. చాలా బాగా అనిపించింది. మొత్తానికి బయటకైతే వచ్చేసాము. ఇంకా కూడా జనాలు వస్తూనే ఉన్నారు. మాకు ఫైవ్ కల్లా అయిపోయిందండి, ఫైవ్ థర్టీకి క్లోజ్ చేస్తారు కదా, ఫైవ్ కల్లా మేము రిటర్న్ అయితే వచ్చేసాము.
క్యూటీ అలసిపోయింది, అలసిపోయి ఒక దగ్గర కూర్చుందనమాట. అదే నేను పిక్స్ తీస్తున్నాను. ఇదే అండి visiting hours, eight A M to five thirty P M వరకే ఉంటుంది. మనకి లక్నవరం వెళ్ళాలి అనుకునే వాళ్ళు టైమింగ్స్ కూడా చూసుకొని వెళ్తే చాలా బాగుంటుంది. తప్పకుండా చూడని వాళ్ళైతే ఒకసారి వెళ్ళి చూడండి. ఇంకా అమ్మ చెప్తుంది అక్కడ బ్లూ కలర్ కార్ ఉంది అని. నాకు బ్లూ అంటే చాలా ఇష్టం, వైలెట్ కలర్ బ్లూ అంటే ఇష్టం, అందుకనేసి కొన్ని అలా పిక్స్ అయితే తీసుకున్నాను. అక్కడ తీసుకొని ఇంకా రోడ్పై వెళ్తూ ఉన్నాము. ఇంకా అందరికీ ఆకలి వేస్తుంది కాబట్టి కొంచెం అలసిపోయారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే కనుక ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఒక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.